అందరికీ నమస్కారం. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ 13వ తేదీ సంవత్సరం 2024 సంవత్సరం. తిథి త్రయోదశి, నక్షత్రం భరణి, కృత్తిక, కర్ణం, కౌలవ, దౌతల, పక్షం శుక్లపక్షం, యోగం శివ, రోజు శుక్రవారం, జన్మరాశి మేషరాశి. అభిజిత్ కాలం వచ్చేసి ఉదయం 11:56 నుండి 12:36 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 9:30 నుండి 9:51 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 12:36 నుండి 1:15 వరకు ఉంటుంది. రావుకాలం ఉదయం 10:57 నుండి 12:15 వరకు ఉంటుంది. యమగండం మధ్యాహ్నం 2:50 నుండి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్దాం. ముందుగా మేషరాశిలో ఉన్న చిత్రాలు వచ్చి అశ్విని 1 2 3 4 పదములు, భరణి 1 2 3 4 పదములు, కృతిక 1వ పదము ఉంటాయి. మేషరాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. మేషరాశి వారికి శుక్రవారం నాడు నిరంతరం సమయస్ఫూర్తి, అర్థం చేసుకోవడంతో కూడిన ఓర్పు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది. ఈరోజు మీ తల్లిదండ్రులు మీకు పొదుపు చేయడం కోసం బోధ చేస్తారు. వాటిని శ్రద్ధతో విని ఆచరణలో పెట్టలేనిచో వారు భవిష్యత్తులో అనేక సమస్యలను ఎదుర్కొంటారు. పిల్లలకు తమ భవిష్యత్తుపై పాటుపడకుండా బయట పెత్తనం ఎక్కువ కేటాయించడం మీకు నిరాశ కలుగుతుంది. మీకు ప్రేమ ఇవాళ మనసును మబ్బుపడినట్టుగా చేస్తుంది. మిగతా అన్ని రోజుల కన్నా మీ తోటి సిబ్బంది మిమ్మల్ని మరింత బాగా అర్థం చేసుకుంటారు. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. మీ జీవితంలో అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వామితో గడుపుతారు. ఈరోజు నీ పిచ్చి జీవితాన్ని వదిలేయండి. ఈరోజు మీకు తగినంత సమయం దొరుకుతుంది. దాన్ని మీకు ఇష్టమైన పనుల కోసం వినియోగించండి. ఈరోజు మీ తల్లిదండ్రులు చెప్పిన భాగస్వామి అద్భుతమైన వస్తువుతో అసలు వర్ణించవచ్చు. ఈ వైభవ జీవితం ఆనందాన్ని ఎంతో పెంచుతుంది. మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందగలరు. కుటుంబ సభ్యుల సమావేశం మీకు ఆకర్షణీయమైన ప్రముఖ స్థానం కల్పిస్తుంది. అకస్మాత్తుగా కొన్ని విషయాలు మిమ్మల్ని అయోమయానికి గురి చేయగలదు. ఈరోజు గులాబీల పరిమాణాలు మేము ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకా పారవస్యాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో తలుపు తట్టడానికి ఆతృత పడకండి. ఈరోజు మదుపు చేయడం మానాలి. ముందులు సభ్యుల సవరతత్వం వల్ల వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం మీరు చేయొచ్చు. వల్ల విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి వస్తుండే ఈ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించుకోవడం, టీవీ గుంచడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ భాగస్వామి చిరాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపడం వల్ల వాళ్ళకి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అర్థం చేసుకుంటారు. దాంతో ఈరోజంతా మూడిగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపిన పరస్పరం తెలుసుకుంటారు.
ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మానేసి ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మసంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపిస్తే ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడడం ద్వారా ఆనందిస్తారు. చికాకును, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముందుకు వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తిగా సహకారం అందించడంతో ఆఫీసులో త్వరితగతిన అవుతుంది. ఈరోజు మీ చేతిలో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దాన్ని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు, ఒక చక్కటి కౌగిలింత వంటివి మీ జీవిత భాగస్వామి చిన్న చిన్న కోరికలు మీరు కనుక ఈరోజు పట్టించుకోలేదంటే ధన గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప కథ చెత్త కారుని కలిసినప్పుడు బెరుకుగా మాట్లాడి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేసిన పెట్టుబడులు లాభదాయకమైన ఆఫరు చేస్తున్న పెట్టుబడి మీకు తరచుగా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకోలేదు. కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాన్ని కూడా కేటాయించలే. కుటుంబ సభ్యులు మీరు కూడా జాగ్రత్త తీసుకుంటారని అనుకున్నాం. బాధతో చెప్పుకోదగినంత సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాన్ని అనుభూతి చెందండి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి, వారు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహాలు ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకున్నారు. సృజనాత్మక కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. మీరు మీ ఈరోజు యొక్క సమయమును గురించి మరియు ఎలా సద్వినియోగం గురించి మీరు సలహాలు ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మకత కలిగిన అలవాటు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందను ఒక కొలిక్కి వచ్చే ధనం తాజాగా వచ్చి ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం బహు ప్రయోజనకరం కాగలదు. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకరంగా పొందుతారు. ఆఫీసులో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నట్లయితే ఆ మంచి రోజు ఈ రోజే కానున్నది. కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీసు నుండి తొందరగా వెళ్ళిపోతారు. వీటిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా సరదాగా బయటికి వెళ్తారు. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. సానుకూలత వాతావరణంతో మీపై మీకు ఉన్న నమ్మకంతో ఇతరులను పెంచగలరు. ఆర్థిక పరిస్థితుల్లో పెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. కళలో రంగస్థలం సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి.
మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికత ప్రధాన అర్హత. మనసే జీవితానికి ప్రధాన దారం. మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే అనుభవానికి వచ్చేది. జీవితంలోని సమస్యలు పరిష్కరించగలదు, ప్రకాశింపజేయగలదు. దీర్ఘకాలిక ప్రయోజనం కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. సాయంత్రం కోసం గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తాయి. మీరు అనుభవించే వారిని సంప్రదించి వారికో సమస్యలు చెప్పుకోండి. చాలా కాలంగా మీరు కనుక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంతో ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. తొలినాటి ప్రేమ తిరిగి వచ్చేలాగా మీ భాగస్వామి ఈరోజు మీ రివెంజ్ బటన్ నొక్కనున్నారు. వృత్తి దండంలాగే విజయం లాగానే చేతికి అందినట్లే ఉంటుంది. ఈరోజు బయటికి వెళ్ళే ముందు మీరు పెద్దవారి ఆశలు తీసుకోండి. మీ ఆహ్లాదకరమైన జీవితాన్ని, కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరినొకరు నిలబెట్టేయగలరు. జీవితంలో బాగా స్థిరపడిన వారిని, భవిష్యత్తులో ధోరణిల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారి గురించి కలిసి ఉండండి. ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి. పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనబరుస్తారనిపిస్తుంది. మేషరాశి వారికి శుక్రవారం నాడు ఆరోగ్యం, ప్రేమ వ్యవహారాల్లో, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయి. సంపద, కుటుంబ జీవితం అంతగా అనుకూలంగా లేదు. మేషరాశి వారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 2. పరిహారం వచ్చి గర్భస్రావం ఎప్పుడు అనుబంధించబడదు లేదా గర్భిణీ స్త్రీకి ఇటీవల జన్మనిచ్చిన వ్యక్తికి అట్ చేయకూడదు. జీవన ప్రాముఖ్యత, జీవితం పట్ల గౌరవం మరియు గౌరవించడం మీ ఆర్థిక స్థితులు నిరంతరం విస్తరింపేలా చేస్తుంది. ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సృజనాత్మకత కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. కొత్త ఆర్థిక ఒప్పందులు ఒక్కొక్క కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు ప్రయోజనకరం కాగలదు. ప్రధానం అయిన వారికి వారి ఫ్రియాన్సీ సంతోషకారకంగా పొందుతారు. ఆఫీస్లో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురు చూస్తూ కనుక ఉన్నట్లయితే.